మొత్తానికి కాళేశ్వరం కహాని గట్టున పడుతుందా అనే ఆశ కలుగుతుంది. పినాకిని చంద్రఘోష్ సుప్రీంకోర్టు మాజీ జడ్జి వారి ఆధ్వర్యంలో మొత్తం మీద సంవత్సరం పైగా జరిగిన విచారణలో జూలై 7 నాటికి, జూలై మన 31 నాటికి పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలని ఉన్నది. గతంలో 7 సార్లు ఈ కమిషన్ గడువు పొడిగించబడింది. నెల 2 నెలలు, నెల 2 నెలలు, మొదలు 3 నెలలు అన్నారు. ఆ తర్వాత సంవత్సరం పైగా విచారణ కొనసాగింది. 119 మంది సాక్షులు విచారించారు. అందులో ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అట్లాగే మాజీ ఆర్థిక మంత్రి హరీష్ రావు గారు, మాజీ ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ గారు, మాజీ భారీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు, ఈ ముగ్గురితో వాళ్ళు ముగ్గురు కూడా విచారణలో పాల్గొన్నారు, విచారణ పిలిచారు. ఇంకా కొందరు అడిగారు కానీ కొందరు వచ్చిందా రాలేదా తర్వాత మొత్తం 119 మందిని ఈ విచారణలో పాల్గొన్నారు, సాక్షులు విచారించారు. అలా అధికారులు ఉన్నారు, అనధికారులు ఉన్నారు, ఇతరత్ర చాలామంది ఉన్నారు. కోదండరామ్ గారు లాంటి వాళ్ళు, లేకపోతే మనకు వి ప్రకాష్ గారు జలవనరుల నిపుణులు, ఇట్లాంటి వాళ్ళందరినీ పిలిచారు. మొత్తం మీద ఎవరి విషయం వాళ్ళు చెప్పారు. తీరా కమిషన్ రిపోర్ట్ తయారై నిన్న జూలై 31 నాటికి Rahul Bojja principal secretary irrigation శాఖ ఆయనకు అప్పచెప్పారు. ఆ దాన్ని ఆయన మళ్ళీ చీఫ్ సెక్రటరీకి అప్పచెప్పారు. చీఫ్ సెక్రటరీ ఏమో మన భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అప్పచెప్పారు. అక్కడి నుంచి ఇప్పుడు ముఖ్యమంత్రి ఆఫీసుకు చేరింది అంటున్నారు. ఈ మొత్తం నిన్న నుంచి 24 గంటల్లో పరిణామాలు ఇవి. బీసీ ఘోష్ గారు మాట్లాడితే ఏమన్నారంటే, దీని మీద ఏమైనా చెప్తారా అంటే ఏం లేదు, నివేదికనే ఇచ్చే పని అయిపోయింది, కేఎల్ కథం దుకాణం బంద్, వాళ్ళు ఏం చేసుకుంటారో వాళ్ళు చేసుకుంటారన్న. నేను అన్నమాట అనలే కానీ చెప్తున్నాను. కేఎల్ కథం దుకాణం బంద్ అనేది ఒక రకంగా చెప్పానంటే ఆయన పని అయిపోయింది, ఆయన ఢిల్లీకి వెళ్ళిపోయిండు. ఇప్పుడు 650 పేజీల నివేదిక 2 సీల్డ్ బాక్సుల్లో అది పెట్టి దానికి వారికి అప్పచెప్పారు. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఆఫీసులో దీని మీద చర్చ జరుగుతుంది అంటున్నారు. ఏం చేస్తారో చూడాలి. దీనిలో ప్రధానంగా 3 అంశాలు ప్రస్తావించాలని ఒక మాట వస్తుంది. అందులో అధికారుల ప్రమేయం ఎంతవరకు ఉంది, అసలు ప్లేస్ మార్చడం వరకు ఏమున్నది, క్యాబినెట్ తీర్మానాలు దీని మీద ఉన్నాయా లేవా, క్యాబినెట్ తీర్మానాలు లేవని ప్రభుత్వం అంటుంది, ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నాయని గత ప్రభుత్వంలో ఉన్న మంత్రులు వాళ్ళు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం ఏమిటి? దాంతోపాటు నివేదికలో ముఖ్యంగా ఆ నిర్మాణంలో లోటుపాట్లు వాటి గురించి ప్రస్తావించాలని నేను అనుకుంటున్నాను. అవినీతి పార్ట్ అంటూ లేకుండొచ్చు, ఉంటే కూడా అవినీతి పార్ట్ ఎవరి మీద ఉంటుంది అంటే అధికారుల మీద ఉంటుంది. అధికారుల మీద ఇప్పటికే విజిలెన్స్ కమిషన్ 18 మంది అధికారుల మీద వేటు వేయమని చెప్పింది, చర్యలు తీసుకోమన్నది. వీరు కూడా గమనించిన అంశాల్లో చూసుకుంటే ప్రభుత్వంలోని పెద్దలు, అది కేసీఆర్ గారు కావచ్చు, ఇరిగేషన్ శాఖ మంత్రి కావచ్చు, ఇంకెతరులు కావచ్చు, ఎవరైనా డైరెక్ట్గా కింది స్థాయి ఇంజనీర్లతో మాట్లాడారని ఒక ఆ మాట వస్తున్నది. అది ఎంతవరకు నిజం చూడాలి. డైరెక్ట్గా వాళ్ళ ఆదేశాల మేరకే ఈ డిజైన్ల మార్పిడి కానీ ఇతరత్ర జరిగిందని ఒక మాట అంటున్నారు. అంటే ఉన్నతాధికారులకు ఈ విషయం తెలియదు అని ఒక మాట వస్తున్నది. అది మొత్తం నివేదిక చదివితే కానీ తెలియదు, కానీ నివేదిక బయటకు రాలే. ఇప్పటికి కూడా ఊహాగానాలు మాత్రమే నడుస్తున్నాయి. ఈ దశలో ఈ నివేదిక మరి కొండందవి ఎలుకన పడుతుందా, ఎలుకను కూడా పట్టదా, లేదు అనుకుంటే మరి దీర్ఘమైన రాగం తీసింది. ఎందుకంటే దాదాపు సంవత్సరం అర్థంగా సంవత్సరం మీద 3 నెలలు మన కమిషన్ కొనసాగింది. చాలా రకరకాల వాళ్ళను అడ్డ దిడ్డంగా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ప్రశ్నలు వేశారు, సామూహికంగా వేశారు, వేరువేరుగా పిలిచి వేశారు. ఇవన్నీ చూస్తే ఒక రకంగా చెప్పాలంటే పోలీసు విచారణ లాగా సాగింది. కానీ దీనిలో ఫ్యాక్ట్స్ ఎట్లా ఉన్నాయి, ఎవరు బాధ్యులు, అవినీతికి బిగ్ బాసే కారణమని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నట్టుగా అయితే మరి అక్కడ జరుగుతుందని నేను అనుకుంటున్నాను. రాజకీయ నాయకుల మీద పెద్దగా వేటు ఉండకపోవచ్చు. సాధ్యమైనంత వరకు ఇందులో జరిగిన పొరపాట్లకు పై స్థాయి రాజకీయ నాయకత్వం కారణమైంది అని ఒక మాట అంటారా లేదా కూడా తెలియదు. ఎందుకంటే ఆరోపణ చేసేటప్పుడు కమిషను వారు సీనియర్ జడ్జి, అట్లాగే వారు చాలా విజ్ఞులు, పిసి ఘోష్ గారి మీద మంచి మర్యాదగా ఉంది, ఎక్కడ కూడా పొరపాటు లేకుండా చేసిందన్న మాట ఉన్నది. కనుక వారి నివేదికను బట్టి నిష్పక్షపాతంగానే ఉంటుంది నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద ఈ నివేదిక మీద ముఖ్యమంత్రి ఆఫీసులో చర్చ జరుగుతుంది. తర్వాత క్యాబినెట్ ఆమోదించాలి. తర్వాత what next అంటే క్యాబినెట్ ఆమోదించాలి. క్యాబినెట్ ఆమోదించిన తర్వాతనే దీని మీద పూర్తి స్థాయిలో చర్యలు ఉంటాయా ఏముంటాయో చూడొచ్చు. అందుకని ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద 3 నివేదికలు, ఒకటేమో విజిలెన్స్ కమిషన్ నివేదిక అధికారుల పొరపాటు మీద వచ్చింది. రెండో ఏంటంటే మనకు NDSA national మన డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు, డ్యామ్ కుంగిపోవడానికి కారణమైంది, ఆ పిల్లర్ కుంగిపోవడానికి కారణమైందని. మూడవది ఏమో ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ నివేదిక వచ్చింది. అంటే కాళేశ్వరం కహాని కంచికి చేరుతుందా, కాళేశ్వరం కథ కంచికి చేరుతుందా అనే ఆశ కలుగుతుంది. చూద్దాం మొత్తం మీద ఈ నివేదిక మీద ఏం చర్యలు తీసుకుంటారు. ఈ 3 ఏదైతే NDSA report కానీ, విజిలెన్స్ కమిషన్ రిపోర్ట్ కానీ, ఇవాళ పీసీ ఘోష్ గారి రిపోర్ట్ కానీ ఏం జరుగుతుందో చూద్దాం. ప్రభుత్వం దీని మీద స్పందించి మరి అసెంబ్లీలో ప్రవేశపెడుతుందా, లేకపోతే విద్యుత్ కమిషన్ చూశాం కదా మనం, భద్రాద్రి యాదాద్రి విద్యుత్ మన ఉత్పాదక కేంద్రాల నిర్మాణంలో అవకతవకలు జరిగినాయని, పెద్ద ఎత్తున ఛత్తీస్గఢ్తోని ఒప్పందంలో చాలా మోసాలు జరిగినాయని, మనకు మన BHEL supply చేసిన మెటీరియల్ మీద కూడా చాలా పెద్ద ఎత్తున మోసాలు జరిగినాయని చెప్పి ఇవన్నీ ఆరోపణలు చేశారు. కానీ మరి అక్కడ కూడా జస్టిస్ లోకూర్ ఇచ్చిన కమిటీ నివేదిక కూడా ఇప్పటికీ పెండింగ్లో ఉన్నది. ఆ నివేదికను బయటపెట్టలే ఇప్పటివరకు. మరి దానిలాగానే కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోతుందా? 4 నెలల తర్వాత కూడా ఇప్పటికీ విద్యుత్ భద్రాద్రి యాదాద్రి మీద దాని మీద ప్రవేశపెట్టినట్టే మరి కాళేశ్వరం నివేదికను కూడా మరి కోల్డ్ స్టోరేజ్లో పెడతారా? మరి దీనిలో ఏమైనా కేసీఆర్ ప్రమేయమో లేకుంటే ఇతరత్ర మంత్రుల ప్రమేయమో తేలితే దీన్ని బయట పెడతారా? రాజకీయంగా ఉపయోగించుకోవడం అయితే పనికి వస్తుందని నేను అనుకుంటలేను. అప్పుడు అది యాదాద్రి భద్రాద్రి కూడా అంతే, ఇప్పుడు ఇది కూడా అంతే. రాజకీయంగా దీన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటే ఎప్పుడో బయట పెట్టేవారు.
బయట పెట్టకపోతే ఏంటంటే దీన్ని కూడా మరి ఇందులో రాజకీయ ప్రమేయం ఉందని తేలితే బయట పెడతారు, లేకపోతే మాత్రం అధికారులు అంటే మాత్రం దీన్ని కోల్డ్ స్టోరేజ్కి పంపుతారని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో.